సాధించాం ఏబిసిడి వర్గీకరణ పోరాటం మనం సాధించాం, సాధించాం. జోహర్ మాదిగ అమరవీరులకు. సాధించాం, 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 సాధించాం.
ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ జరగాలని మాదిగలో నిరంతరం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పోరాడడం జరిగింది. ఆ పోరాట ఫలితం ఈరోజు ఒకటో తారీఖు నాడు మరి సుప్రీంకోర్టు ద్వారా పొద్దున పదిన్నరకు మాకు మాదిగలకు న్యాయం చేయాలని చెప్పి న్యాయం చేసే విధంగా మరి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా మరి ఆయా రాష్ట్రాలకు అధికారాలు ఇవ్వడం జరిగింది. ఆ అధికారాలు నిజంగా మోడీ గారు మొన్న నవంబర్ పదకొండవ తారీఖు నాడు వచ్చి మాదిగలకు నేను మాటిస్తున్నా అని చెప్పేసి మరి మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది. ఆయన మాట బీజేపీ ప్రభుత్వం మాట నిలబెట్టుకోవడం మాకు మేము సంతోష సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఏబిసిడి వర్గీకరణ సాధించడం అంటే ముప్పై సంవత్సరాలలో మాదిగలు ఎంతో శ్రమపడ్డారు, మాదిగలు ఎన్నో అవకాశాలు కోల్పోయారు, మాదిగలు అమరులయ్యారు. మరి అంత అంతిమంగా మరి ఇలా విజయం సాధించడం అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. మాదిగలారా, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి మోడీ గారు ఆయన సూచనల మేరకు, ఆయన ఆలోచనల మేరకు సుప్రీంకోర్టు ద్వారా మనకు మరి ఏదైతే వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ ఏదైతే రాష్ట్రాలకు అధికారాలు ఇచ్చిందో మరి అది మేము స్వాగతిస్తా ఉన్నాం NIZAMABAD జిల్లా పక్షాన్ని నుంచి. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజే పొద్దున మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ మరి రేవంత్ రెడ్డి అసెంబ్లీగా అసెంబ్లీలో నిండు అసెంబ్లీలోనే మరి వర్గీకరణను మరి ఏబీసీలుగా వర్గీకరించాలని ఈ రాష్ట్రము సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూనే మరి మరి ఆయన తీర్మానం కూడా ఈరోజు మరి మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా వర్గీకరణ మీద మాదిగలకు చిత్తశుద్ధితో పనిచేస్తానని మరి నోటిఫికేషన్లు ఇవ్వగానే ముందే మరి ఇవ్వకంటే ముందే మరి వర్గీకరణ విషయంలో ఆర్డినెన్స్ తీసుకొస్తాను ఈ రాష్ట్రంలో అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు అనడము మరి ముఖ్యమంత్రి గారిని ఆయన మాటలు కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మాదిగలు ఈ ఉమ్మడి రాష్ట్రంలో విజయం సాధించారనే సాధించారనే విషయాన్ని మరి మాదిగలందరూ గుర్తించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు మరి అమరులైనటువంటి మాదిగలు మరి అందరూ ఇలా శ్రమ ఫలించిందనే విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.
సాధించాం, సాధించాం,
ఏబిసిడి సాధించాం.
సాధించాం, సాధించాం.
నేను డల్లా సురేష్ మాదిగా. నా పేరు డల్లా సురేష్ మాదిగా, MRPS మాదిగా రాజకీయ పోరాట సమితి NIZAMABAD జిల్లా అధ్యక్షుని. ఈరోజు NIZAMABAD పట్టణంలో పులాంగ్ చౌరస్తాలో మరి MRPS ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పును ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పును, ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ రిజర్వేషన్లో వర్గీకరణ ఆయా రాష్ట్రాలు అవసరం నిమిత్తం చేసుకోవచ్చని తీర్పు ఇవ్వడం ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తూ ఇక్కడ టపాకాయలు అదేవిధంగా స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ వర్గీకరణ పోరాటం గత ముప్పై ఏళ్ళుగా ఎన్నో పోరాటాలు చేసినాం. ఈ పోరాటం ఈరోజు ఫలించిన రోజు నిజంగా మేము ఎంతో గర్వపడుతున్నాం. ఈ పో ఈ ముప్పై ఏళ్ళ ఉద్యమంలో భాగస్వాములు అయినందుకు మాకు అను అడుగడుగునా సహకరించినటువంటి అన్ని కుల సంఘాలకు, పెద్దలకు, ఈ ముప్పై ఏళ్ళ పాటు MRPS ఉద్యమాన్ని వారు ప్రత్యక్షంగా పరోక్షంగా కాపాడిన వారందరూ కూడా మేము MRPS తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ తీర్పుని ఇవ్వడంలో క్రియాశీల పాత్ర పోషించినటువంటి ఈ దేశ ప్రధాని గారికి కూడా మాదిగల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే సమయంలో ఈ తీర్పు వచ్చిన వెంటనే మరి ఈ తెలంగాణ మాదిగ బిడ్డల యొక్క ఆవేదనను, వారి యొక్క అవసరాన్ని, వారి బాగోగులను ఆలోచించినటువంటి రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి కూడా మరి ఆ తీర్పు పైన సానుకూలంగా స్పందిస్తూ వెంటనే మరి విద్యా ఉద్యోగ నోటిఫికేషన్లలో వారికి భాగస్వాములు అయ్యే విధంగా, వారికి రిజర్వేషన్ వాటాలు దక్కే విధంగా, మాదిగ మాదిగ కులాలకు అందే విధంగా మరి వారు ప్రత్యేకమైన ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి వెంటనే ఇంప్లిమెంట్ చేస్తానన్నందుకు కూడా మా యావత్తు NIZAMABAD జిల్లా మాదిగ సమాజం నుండిగా ప్రత్యేక కృతజ్ఞతలు సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఉద్యమాన్ని అడుగడుగున మాకు సహకరించినటువంటి మాదిగ ఉద్యోగస్తులకు, అదేవిధంగా పెద్దలందరూ కూడా మీ MRPS కమిటీ తరఫున ప్రత్యేక ఉద్యమంలో తెలియజేస్తూ, మరి ఈ ఉద్యమంలో మమ్మల్ని నిరంతరం నడిపించినటువంటి వ్యక్తి శక్తులైనటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకు వెన్నంటే ఉండి నడిపించినటువంటి వ్యక్తి బ్రహ్మయ్య మాదిగ గారికి, ఈ తెలంగాణ రాష్ట్రంలో మాకు నిరంతరం అండగా ఉన్నటువంటి వ్యక్తి బిఎన్ రమేష్ మాదిగ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై బిఎన్ఆర్, జై భీమ్.